ఎంతమంది యవనస్తులు బ్రతకాల్సిన బ్రతుకు చాలా ఉంది, కానీ అర్ధాంతరంగా జీవితాలు ముగిసిపోతూ ఉన్నాయి. అప్పుడు కొంతమంది బాధపడుతూ ఉంటారు తల్లిదండ్రులు, వీడికి ఇంకొంచెం బుద్ధి చెప్పుంటే, వీడిని ఇంకొంచెం క్రమశిక్షణలో పెట్టుంటే, నా కుమార్తెకి ఇంకొంచెం నేను జాగ్రత్త చెప్పుంటే బహుశా ఈ ప్రమాదం జరిగేది కాదేమో, బహుశా ఈ పరిస్థితి వచ్చేది కాదేమో. అంత్యదినములు అపాయకరమైన కాలాల్లో మనం ఉన్నాము. దేవుని వాక్యం ఇస్తున్న పిలుపు ఏంటంటే, this is a call for mourning woman, MOURNING, రోదనము చేయి స్త్రీల కొరకు దేవుడు ఆనాడు యెరూషలేము కుమార్తెలు ఆయనను చూస్తూ రొమ్ము కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటే, ఏసయ్యా ఏడవద్దమ్మా, నాకేం పర్వాలేదు అనలేదు. నేను ఇష్టపూర్వకంగానే నా ప్రాణాన్ని అర్పిస్తున్నాను కాబట్టి మీరు అంత బాధపడాల్సిన అవసరం లేదమ్మా అని వారిని క్వైట్ సైలెన్స్ చేయడానికి ఏసయ్య ప్రయత్నం చేయలేదు. కానీ మీరు ఏడవండి, కానీ నా నిమిత్తము కాదు, మీ నిమిత్తము, మీ పిల్లల నిమిత్తము ఏడవండి. ఇక్కడున్న మనం కూడా మరి దేవునికి ఇష్టమైన కన్నీరు, దేవునికి ఇష్టమైన కన్నీరు ఏం కన్నీరు అంటే ఆయన సన్నిధిలో ఒలికించే కన్నీరు. మన కుటుంబం కొరకు, మన కుటుంబీకుల రక్షణ కొరకు, మన కుటుంబం మీదకి దేవుని ఉగ్రత రాకుండా మన పాపముల విషయంలో, మన అపరాధముల విషయంలో దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి మనం ఎప్పుడైతే కన్నీటి ప్రార్థన చేస్తామో, it moves God's heart. దేవుని హృదయాన్ని ఖచ్చితంగా కదిలిస్తుంది. మీరు కూడా ప్రయత్నం చేసి చూడండి. మీ జీవితంలో ఏదైనా పెద్ద కష్టం వస్తే మీ అమ్మకి ఫోన్ చేసో, నాన్నకు ఫోన్ చేసో, లేకపోతే ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర ఏడవడం కాదు, కానీ దేవుని పాదాల దగ్గర రోదన ధ్వని చేయండి. You will see an answer. వెంటనే చూస్తామండి కార్యాలు. దేవుని సన్నిధిలో మన కన్నీరు ఒలికించబడినప్పుడు వెంటనే జవాబులు మనం నిశ్చయంగా పొందుకుంటాము. అట్టి కృప దేవుడు మనకి దయచేయను గాక. ఆమేన్.